Kakinada జిల్లా జగ్గంపేట నియోజకవర్గం దిశ దశ మార్చేది తోట నరసింహ అని నరసింహం కుమార్తె ప్రసూన అన్నారు. ఎన్నికల ప్రచారంలోని భాగంగా సోమవారం Jaggampeta Nehru colony, teachers colony, Gokavaram రోడ్లోని ఆమె ప్రచారం నిర్వహించారు. ముందుగా నెహ్రూ కాలనీలో ఉన్నటువంటి వినాయకుని గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తదుపరి మీడియాతో మాట్లాడుతూ జగ్గంపేట వైఎస్ఆర్సీపీకి కంచుకోట అని, జగనన్న సంక్షేమ పథకాలు చేసిన అభివృద్ధులు మరలా జగన్మోహన్ రెడ్డిని గెలిపించి రెండోసారి కూడా ముఖ్యమంత్రిని చేశాయన్నారు. జగ్గంపేటకి గతంలో నాన్న నరసింహం ఎంతో అభివృద్ధి చేశారని, మరలా ఇప్పుడు దశ పథకాలతోటి జగ్గంపేట దిశ మార్చేందుకు ముందుకు వచ్చారన్నారు. జగ్గంపేటలోని గత ఐదు రోజులుగా ప్రచారం చేస్తున్నామని, అందరి నుండి చక్కటి స్పందన వస్తోందని, గెలుపు పక్కా అని ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సచివాలయం రెండు కన్వీనర్లు రెడ్డి భానుప్రతాప్ దంపతులు ప్రసూనను సన్మానించారు. ప్రచారంలోని సీనియర్ నేత కాకినాడ జిల్లా జేసీఎస్ కోఆర్డినేటర్ తుని పరిశీలకులు ఒమ్మి రఘురాం, ఉప సర్పంచ్ బండారు రాజా, ఎంపీటీసీలు చెరుకూరి జయరాజు, ఆకుల శ్రీధర్, గొల్లపల్లి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ తీరాన్ని అభివృద్ధి చేయాలన్నది చలమలశెట్టి సునీల్ ఆలోచన. దీని ద్వారా ఎంతో మంది ప్రత్యక్షంగా, పరోక్షంగా లబ్ధి పొందుతారు. హోటల్స్, టూరిజం, ఫుడ్ కోర్ట్ ఇలా ఎంతో మందికి ఉన్నాయి. వీటికి ప్రచారం కల్పించి ఈ ప్రాంత చరిత్రను ప్రపంచానికి తెలియజేసేలా చేయాలన్నది చలమలశెట్టి సునీల్ ముఖ్య ఉద్దేశం. దీని ద్వారా ఈ ప్రాంతం గురించి పది మందికి తెలియజేయడంతో పాటు టూరిజం కూడా డెవలప్ అవుతుంది. వచ్చే ఎన్నికల్లో కాకినాడ
వచ్చే ఎలక్షన్లో భాగంగా మేము జగ్గంపేట నియోజకవర్గం గడప గడపకి తిరగడం జరుగుతుందండి. గత నాలుగు రోజుల నుంచి జగ్గంపేటలో తిరగడం జరుగుతుంది. మేము ఏ ఇంటికి వెళ్ళినా చాలా మంచి స్పందన వస్తుందండి. జగన్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాల వల్ల కానీ, గతంలో నరసింహ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాల వల్ల కానీ మేము జగన్ గారినే నెగ్గించుకుంటాం, నరసింహ గారు వస్తేనే మాకు బాగుంటుందని చాలా మంచి స్పందన వస్తుందండి. ఆ, మేము ఆ, చలమలశెట్టి సునీల్ గారు ఎంపీ అభ్యర్థిని అండ్ తోట నరసింహ గారు ఎమ్మెల్యే అభ్యర్థిని నెగ్గిస్తారు అండ్ జగన్ గారినే మళ్ళీ సీఎం చేస్తారని కోరుకుంటున్నాం.
మర్చిపోకండి అని చెప్పండి అంకుల్ గారు కూడా. మర్చిపోకండి, మర్చిపోకండి.
ఇలా చూడు, అనుకుంటారు అనుకుంటారు సత్యనారాయణ గారి ముందు కొడుకోడు ఆయన. ఇలా తిరుగుతాను.
సరే.